Hello friends, welcome back to our channel. Double ka meetha ఎప్పుడు చేసినా కూడా ముద్దలా అవ్వకుండా మనం చేసిన షేప్లోనే అలాగే ఉండాలంటే ఎలా చేయాలి? ఈ వీడియో క్లియర్గా చూడండి, చివరి దాకా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలా రకాలుగా చేస్తారు డబల్ కా మీఠాని, ఒక్కొక్కరు ఒకలాగా తయారు చేస్తుంటారు. అయితే ఈ ప్రాసెస్లో చేస్తే మీకు మనం చేసిన bread అనేది సేమ్ అదే షేప్లో అలాగే ఉంటుందన్నమాట. షేప్ అనేది మీకు ముద్దలా అయ్యే ఛాన్స్ అనేది ఉండదు. ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా ఇక్కడ నేను milk bread తీసుకున్నాను. milk bread ఓపెన్ చేసేసుకొని డబల్ కా మీఠాకి సపరేట్ bread కూడా దొరుకుతుంది, దొరికితే అది తీసుకోవచ్చు, లేదంటే మిల్క్ బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. దీన్ని ఒక 2 అవర్స్ ముందే మనం చేసుకుంటాము అంటే దానికంటే ఒక 2 అవర్స్ ముందే ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే దాంట్లో ఉండే వాటర్ కంటెంట్ అంటే మెత్తగా ఉంటుంది కదా bread అనేది, తేమ, వాటర్ కాదు తేమ కంటెంట్ అంతా కూడా పోవడానికి మనం ఇలా ఆరబెట్టుకోవాలి. తేమ ఉంటే ఏమవుతుందంటే మనం ఫ్రై చేసుకున్నప్పుడు అది ఎక్కువ నెయ్యిని గుంజుకుంటుంది. కాబట్టి ఇలా ఆరబెట్టుకుంటే మనకు తక్కువ నెయ్యితోనే అవుతుంది. ఎక్కువ నెయ్యి గుంజుకోవడమే కాకుండా నెయ్యి ఎక్కువగా ఉంటే టేస్ట్ అనేది కూడా మారిపోతుంది. అందుకనేసి ఒక 2 అవర్స్ టైం ఉంటే ఒక 3 అవర్స్ కూడా ఆరబెట్టుకోవచ్చు. ఇలా ఆరబెట్టుకోవాలి. అవి ఆరేలోపు మనము ఒక 1.5 లీటర్ పాలని మంచిగా బాయిల్ చేసుకోవాలి స్టవ్ పై పెట్టుకొని. తర్వాత చూడండి, 2 అవర్స్ తర్వాత చూడండి, నేను 2 అవర్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు సైడ్స్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. బ్రౌన్ కలర్ది ఉంటుంది కదా, అదంతా కూడా తీసేసుకోవాలి. అది హార్డ్గా ఉంటుంది కాబట్టి అది వేసుకోమన్నమాట. మొత్తం కూడా తీసేసుకోవాలి ఈ విధంగా. నేను మొత్తం స్లైస్ అలాగే పెడుతున్నాను చూడండి, చివర్లు మాత్రమే తీస్తున్నాను. దీన్ని చిన్న పీసెస్గా కట్ చేయట్లేదు ఇప్పుడే, ఎందుకో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత పాలు అనేవి బాగా కాగుతున్నాయి. మంచిగా కాగాలన్నమాట పాలు మొత్తం. 1 అవర్ పట్టింది నాకు ఇది మొత్తం ప్రాసెస్ చేయడానికి, పాలు కాగించుకోవడానికి. అంటే మనం ఇక్కడ పాకం చేయమన్నమాట ఈ డబల్ కా మీఠాలో. పాకం చేయకుండానే డైరెక్ట్ పాలతోనే చేస్తాము. చాలా చాలా రుచిగా వస్తుంది. పాకం చేయడం వల్ల వాటర్ వేస్తాం కదా, దీంట్లో కొద్దిగా ఇలాచి పొడి వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడే వాటర్ వేయకుండా పాకం చేయకుండా దీంట్లోనే పాలు సగం అయిన తర్వాత ఒక గ్లాస్ చక్కెర వేసుకున్నాను.
ఇలా చేయడం వల్ల మంచి, అంటే మళ్ళీ మనము పైనుంచి కోవా యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. దీంట్లోనే మనకు పాలు మంచిగా చిక్కబడి కోవా ఫామ్ అవుతుంది. ఇలా కరిగించుకోవాలి చక్కెరని. ఒకసారి చెక్ చేసుకోవాలి చక్కెర సరిపోయిందా లేదా అనేసి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. చూడండి, ఇలా మంచిగా మరగాలి. చక్కెర నాకు కొద్దిగా తక్కువ అనిపించింది, ఇంకొక పావు గ్లాస్ వేసుకుంటున్నాను. తక్కువ చక్కెర తినే వాళ్ళకైతే ఒక గ్లాస్ సరిపోతుంది. మనం దీంట్లో మళ్ళీ bread వేసుకుంటాం కాబట్టి కొంచెం చక్కెర ఎక్కువ ఉంటేనే అది పీల్చుకున్న తర్వాత నార్మల్గా సరిపోతుంది అనమాట. నేను వేసుకున్న చక్కెర కరెక్ట్గా సరిపోయింది నాకు. 1.25 గ్లాసు 1.5 లీటర్ పాలకి ఒక bread ప్యాకెట్కి. తర్వాత స్టవ్ పై నెయ్యి పెట్టుకొని నెయ్యిలో వీటిని ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి మనకి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. నూనెలో కూడా చేసుకోవచ్చు, కానీ స్మెల్ వస్తుంది కాబట్టి కొంచెం నెయ్యిలో చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా రెండు సైడ్లు తిప్పుకుంటూ స్టవ్ తక్కువలో పెట్టుకొని, అలా అని నెయ్యి వేడి కాకుండా వేస్తే మనము నెయ్యి ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి నెయ్యి వేడైన తర్వాత తక్కువలో పెట్టుకొని వీటిని గోలించుకోవాలి. ఒకవేళ మరీ ఎక్కువ అయింది హీట్ అనుకుంటే కొద్దిసేపు స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ 1-2 డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నింటిని కూడా మనము ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి. ఈలోపు మనకు పాలు కూడా కాగిపోతాయి. ఒక సైడ్ పాలు కాగుతూ ఉంటే మనము ఇక్కడ ఇవి చేసుకోవచ్చు అనమాట. అందుకనేసి ముందే మనము bread ఆరబెట్టుకున్నప్పుడే పాలు స్టవ్ పై పెట్టుకుంటే అవి నిదానంగా కాగి మంచి స్టేజ్కి వస్తాయి. చక్కెర వేసేసుకున్న తర్వాత కాస్త లూజ్ అయ్యి మళ్ళీ దగ్గర పడుతుంది. ఆ టైం వరకు మనము పాలని వేడి చేసుకోవాలన్నమాట. ఈలోపు మనం ఇవి డీప్ ఫ్రై చేసేసుకున్నాము. చూడండి, ఇంత మంచి కలర్ రావాలి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఏమైనా ఎక్స్ట్రా నెయ్యి ఉంటే ఇలా ఒత్తి తీసేయండి అనమాట వేరే దాంతో. అన్నీ కూడా రెడీ అయిపోయినాయి చూడండి. ఇలా మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి, వైట్ వైట్గా ఉండకూడదు. ఇప్పుడు పాలు కూడా సగానికి సగం అయ్యాయి చూడండి, మనం వేసిన పాలు గిన్నెలో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేడిపై వేయాల్సిన అవసరం ఏం లేదు, అంటే స్టవ్ పై వేయాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని మనం ఫ్రై చేసుకున్న వాటిని bread స్లైసెస్ని అన్నీ కూడా ఇలా వేసుకోవాలి. నేను ఇలా పెద్దగానే ఇలా ఎందుకు ఉంచాను అంటే మనము తీసినప్పుడు జాగ్రత్తగా నీట్గా వస్తాయి. మనం చిన్న చిన్న పీసెస్ వేసామంటే అవి ఆ పాలలోనే కరిగిపోతాయి, షేప్ అనేది పోతుంది, ముద్దలా అయిపోతుంది అనమాట. అందుకని ఇలా పీసెస్గా వేసి తర్వాత మనం కావాల్సింటే దాన్ని కట్ చేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత. ఈ విధంగా నొక్కాలన్నమాట. కొద్దిగా నొక్కితే మనకి ఆ పాలంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం అందుకనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటే మెల్లగా అబ్జర్వ్ అవుతుంది అనమాట పాలు. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసుకోవాలి, ఒకదానిపై ఒకటి సైడ్ బై సైడ్ పెట్టుకుంటూ పోవాలన్నమాట. చాలా రకాలుగా చేస్తారు దీన్ని. పెళ్ళిళ్ళలో అయితే ఇంకొక రకంగా, ఫంక్షన్స్లో అయితే మనం ఇది ఇంట్లో చేసుకోవడానికి కాబట్టి ఇలా చేసుకోవచ్చు. మనం ఎక్కువ మొత్తంలో అంటే ఒక 3-4 ప్యాకెట్స్ అలా చేయాలనుకున్నప్పుడు దానికి ప్రాసెస్ వేరే విధంగా ఉంటుంది. పెద్ద పెద్ద ట్రే పెట్టేసి దాంట్లో ఇవన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసిన తర్వాత అన్నీ కూడా జమాయిస్తారనమాట. జమాయించేసి దానిపైన ఈ మంచి అప్పుడు పాకం వేస్తారు కొద్దిగా. అంటే ఆ ప్రాసెస్ అది వేరే ఉంటుంది, అది మళ్ళీ ఎప్పుడైనా చేద్దాము. చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ మూసి పెట్టుకోవాలన్నమాట. మూసి పెట్టుకున్న తర్వాత ఎలా అయినాయో చూడండి. మనకు కింద కొద్దిగానే పాలు మిగిలిపోయినాయి. ఇక్కడ నేను పాకం ఏది కూడా చేయలేదు అందుకనేసి, ఎందుకంటే మనకి పాలలోనే ఎక్కువ చక్కెర వేసుకున్నాము, అదే మంచి స్వీట్ వచ్చింది. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి మెల్లిగా. ఇలా చేస్తే మనకు షేప్ అనేది అవుట్ కాకుండా, షేప్ అవుట్ కాకుండా నీట్గా పీస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం పాలు కూడా బాగా ఎక్కువసేపు మరిగించుకున్నాం కాబట్టి కోవా కూడా ఫామ్ అయింది చూడండి. మీరు డ్రై ఫ్రూట్స్ ఉంటే ఒకవేళ డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో వేయించుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ప్రస్తుతానికి డ్రై ఫ్రూట్స్ లేవు కాబట్టి నేను ఏవి వేసుకోలేదు. కొద్దిగా పాలని ఇలా వేసుకోవాలి. పాలు కూడా చిక్కబడి మంచి రుచి, ఆ ఇలాచి స్మెల్ కానీ చాలా చాలా బాగా వస్తుంది. కోవా కూడా లైట్గా కోవా ఫామ్ అయి ఉంటుంది కదా. ఇంకా ఫుల్ ఫ్యాట్ మిల్క్ గేదె పాలు తీసుకుంటే ఇంకా మంచిగా అవుతుంది. నేను ప్యాకెట్ పాలే తీసుకున్నాను. చూడండి, మంచిగా పైన అనేది కోవా ఫామ్ అయింది. మనం నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటంత స్మూత్గా అయిందనమాట. మంచిగా అబ్జర్వ్ చేసుకుంది bread కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చేస్తే మీకు ముద్దలా అవ్వదు. మీకు 3 డేస్ వరకైనా కూడా బాగుంటుంది, ఇది అలాగే ఉంటుంది. పిల్లల బర్త్డేస్ కానీ ఎప్పుడైనా కూడా చేసి పెట్టవచ్చు. ముందే కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా చాలా చాలా సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు అన్నీ కూడా తీసి చూస్తాను చూడండి, నెమ్మదిగా మనకు విరగకుండా వస్తాయి చాలా చక్కగా. కొంచెం పేషెన్స్తో మెల్లిగా ఒక్కొక్కటి మనం ఎలా పెట్టామో అలాగే తీసుకుంటూ వెళ్ళాలి, ఒకదానిపై ఒకటి. ఇలా వీటిని ఒక వెడల్పుగా ఉండే ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే మనకి 2-3 రోజుల వరకు కూడా తినొచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా నెమ్మదిగా తీసుకోవాలి. ఎంత బాగా వస్తున్నాయి, ఎక్కడా కూడా మనకి ఇవి కట్ అవ్వట్లేదు చూడండి. మనకు కావాల్సిన సైజులో మనము కట్ చేసుకొని తినొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత బాగా అయినాయో. వీటిని మనం 3 డేస్ వరకు తీసుకోవచ్చు అన్నమాట. Thank you for watching.